కోటా పెంపుపై కోర్టులో ముందుకు. బీసీ కోటా పెంపు రాజ్యాంగం విరుద్ధం. రిజర్వేషన్ 50% దాటకూడదు. పాత రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలు నిర్వహించేలా ఆదేశాలు ఇవ్వండి. బీసీలకు 42% రిజర్వేషన్ తీర్మానంపై హైకోర్టులో పిటిషన్ దాఖలు. నేడు విచారణ చేయనున్న జస్టిస్ లక్ష్మణ్. మొత్తానికైతే 42% అయితే రిజర్వేషన్ అయితే ఏదన్నా ఇయ్యాలని చెప్పి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పిందో మొత్తానికైతే దాన్ని అడ్డుకునే కుట్రాన్ని చేసిందని మనం చెప్పుకోవాలి. మొత్తానికైతే ప్రభుత్వాలు అయితే బీసీల కోసం 42% ఇవ్వాలని చెప్పి ఒకరు 50% ఇవ్వాలని చెప్పి అయితే ఎప్పుడైతే ప్రకటించారో అది మొత్తం ఉత్తదే అని చెప్పేసి ఇప్పుడు అర్థమైపోతుంది. కాంగ్రెస్ కూడా మొత్తాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా బీసీలను మొత్తానికి మోసం చేసిర్రు. రకరకాల సర్వేలతో ప్రజలను ఇబ్బంది పెడుతూ అనేక రకాల బాధలు పెడుతూ ఆ పార్టీని ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆ ఎలక్షన్లలో బీసీలకు 42% ఇవ్వకుండా పాత పద్ధతినే పాటించాలని చెప్పేసి చెప్పినటువంటి సంగతి మనకు కనిపిస్తుంది. దీనిపైన ఎవరో కాదు, కాంగ్రెస్ వాళ్ళనే కావాల్సుకొని వాళ్ళనే తీసుకుపోయి అక్కడ వేసినట్టు కనబడుతుంది మనకి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చట్ట వ్యతిరేకమని ప్రకటించాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. మరి పిటిషన్ దాఖలు చేసిన వాళ్ళు ఎవరంటే మళ్ళీ రెడ్డిలే. అసలు ప్రభుత్వమే 42% ఇవ్వాలని చెప్పేసి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి ఆల్రెడీ ఇవ్వాలని చెప్పి ప్రకటన జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఎవరో పోయి ఇద్దరు పోయి దానిపైన కోర్టులో పోయి ఇది చట్ట విరుద్ధం అని చెప్తే మరి కోర్టు దీన్ని ఎట్లా నమ్ముతుంది? ఎందుకంటే గవర్నమెంట్ చెప్పింది 42% కాదు 50% ఉన్నటువంటి బీసీ జనాభా కావాలనుకుంటున్నప్పుడు ఒక 6 నుంచి 6-7% ఉన్నటువంటి వాళ్ళు మేము వద్దంటే దీనికి కోర్టు కూడా ఎట్లా సమర్థిస్తుందని చెప్పి మనం ఒకసారి చూడాలి. ఇగో పిటిషన్ దాఖలైంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడుచింతలపల్లి మండలం కేశవపూర్ గ్రామానికి చెందిన బుట్టెంగారి మాధవరెడ్డి, సిద్దిపేట జిల్లా చిన్నకోడూరుకు చెందిన జలపల్లి మల్లవ్వ దాఖలు చేసిన వ్యాజ్యాన్ని బుధవారం న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేయనున్నారు. స్థానిక సంస్థలు నిర్వహించబోయే ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం రాజ్యాంగ వ్యతిరేకమని పిటిషన్లు పేర్కొన్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు వెలువరించే ప్రయత్నాల్లో ఉన్నదని తెలిపారు. పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ 285A ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేసి ఇప్పుడున్న విధంగానే స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించేలా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. వాస్తవానికైతే బీసీలు అయితే దశాబ్దాలుగా బీసీలు వెనుకబడిపోతున్నారు, రాజకీయంగా వెనుకబడిపోతున్నారు అని వెనుకబడిపోతున్నారు. దీనిపైన ఈ మధ్యన బీసీ ఉద్యమం జరుగుతుంది. అన్ని పార్టీలు కూడా గట్టిగా గలమెత్తి మాట్లాడుతున్నాయి. ఆ క్రమంలోనే ప్రభుత్వాలు దిగొచ్చి మేము బీసీలకు కూడా మేము 42% ఇస్తాం, లేకపోతే బీసీలు లేకపోతే మాకు రాజకీయ భవిష్యత్తు కరువైపోద్దని చెప్పేసి భయపడుతున్న తరుణంలో కావాల్సుకొని మరొక ముసుగేసుకొని ఈ ఇప్పుడున్నటువంటి పార్టీనే ఒక డ్రామాగా వాళ్ళతోటే పిటిషన్ వేపించేసి ఆ 42% రిజర్వేషన్లు ఆపే ప్రయత్నం చేసిందని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. మొత్తానికైతే బీసీల ఓట్లు కావాలి కానీ బీసీలకు పదవులు లేదని చెప్పేసి ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
కాబట్టి దీనిపైన కూడా ప్రభుత్వాలు ఆలోచించాలి. మీరు ఇస్తామని చెప్పేది మీరే, మళ్ళీ లాస్ట్ కోసం పిటిషన్లు వేసి అడ్డుకునేది కూడా మీరే. అట్లా మొత్తానికి ఈ ఎలక్షన్ మొత్తం అయిపోయేదాకా కాలయాపన చేసేసి తర్వాత తుంగలు దొక్కే ప్రయత్నం, అంటే మొత్తం మీద అణచివే ప్రయత్నం జరుగుతుందని అర్థమైపోతుంది. ఇగో పాత రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలు జరగాలి అంటే పాత దాని ప్రకారం ఎన్నికలు జరిగితే వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, కాడికెళ్ళి గ్రామ పంచాయతీ సర్పంచులు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, ఉన్నటువంటి శాఖల్లో మొత్తం వాళ్ళే బలంగా ఉండాలి. మొత్తానికైతే బీసీ వాదాన్ని తొక్కి పడేయాలని ఒక ఉద్దేశంతో ఆ అన్ని పార్టీలు ఏకమై దొంగచాటుగా మీటింగులు పెట్టుకొని బీసీ నినాదాన్ని తొక్కే ప్రయత్నం చేస్తుందని చెప్పి మనకు స్పష్టంగా ఈ పేపర్లో అయితే మనకు కనబడుతున్నది.